నే మీ ఇద్దరు తీసుకుంటే నేనేమో అనియనం అయిపోతా. ముందర ఒక్కొక్కటి తీసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఎంత? నేను మీ చుండి రిషిత్ని. ఈరోజు మేము వినాయకుడి బొమ్మలు చేసాం చూడండి. ఇదిగోండి, ఇది మా అన్న చేశాడు, ఇది నేను చేశాను, ఇది మా అత్త వాళ్ళ కూడా చేశారు.
ఏ ఏం కానట్లేదే.
అలాగే మా ఇల్లు చూపిస్తాను రండి.
ఏ ఏ అడ్డలే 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 అన్న అడ్డలే అన్న అడ్డలే అడ్డలే.
అట్లే ఒకటే. ఇదిగోండి, ఇదే మా హాల్ రూమ్. ఇతను మా తాతయ్య. ఇది మా టీవీ రూమ్. ఇదిగోండి, ఇదే మా బెడ్రూమ్. మీ మా కిచెన్ రూమ్ చూపిస్తాం రండి.
ఉడ్డి అట్లే నువ్వు పడితే ఏం కదా. ఆగర్షి ఆ ఊపుకుంటూ పోతున్నా, వెనకాల కెమెరా వస్తా కదా.
ఇదిగోండి, ఇదే మా కిచెన్. ఇదిగోండి, మా పెద్దమ్మ మా కోసం వడలు చేస్తుంది చూడండి. పెద్దమ్మ హాయ్ చెప్పు.
హాయ్. ఈరోజు వినాయక చవితికి మేమైతే ఎప్పుడు చేసుకోలేదండి. మా పిల్లలైతే వర్షితు, రిషి, రక్షితు, వరుణ్ తేజ్ నలుగురు పిల్లలు వినాయకుల విగ్రహం తయారు చేశారండి. అసలు చాలా బాగా చేశారు. పిల్లలు తయారు చేసిన విగ్రహాన్ని వాళ్ళు పూజ చేసి ప్రసాదాలుగా మాకు పంచిపెడుతున్నారు. మాకు తెలియదు, పిల్లలకి పిల్లలకి స్కూల్లో నేర్పిస్తుంటారు కదా, అందుకే వాళ్ళు వాళ్ళని ఎంకరేజ్ చేయాలని మేము కూడా దేవుళ్ళు అందరికీ ఒక ఒక దేవుడేనండి మనం పెట్టుకున్న ఏ పేర్లన్నీ కూడా. అందుకే మా పిల్లలు ఆశని మేము కూడా నెరవేర్చాలని వాళ్ళకి మేము కూడా హెల్ప్ చేస్తున్నామండి. బాయ్.
ఇదండి మా వీడియో. మేము వినాయకుడిని నిమజ్జనం చేసే వీడియో కూడా పెడతాము. మేము ఎప్పుడైనా మూడు రోజుల తర్వాతే నిమజ్జనం చేస్తాము. మేము శనివారం స్టార్ట్ చేసాము, శనివారము ఆదివారం చేస్తాము. సోమవారం రోజు సాయంత్రం స్కూల్కి వెళ్ళొచ్చి సాయంత్రం పూట మేము నిమజ్జనం చేస్తాము. ఆ వీడియో కూడా పెడతాం చూడండి. బాయ్.